గుంటూరులోని జిల్లా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాల్లో అధికారులు గ్రీవెన్స్ నిర్వహించారు. అధికారుల అలసత్వం వలన మానసిక వికలాంగురాలి కుటుంబం కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. న్యాయం చేయండి మహాప్రభు అని కోరుతున్నారు. అప్లికేషను
మేము 2 సంవత్సరాల నుంచి పెడుతున్నాం సార్, ఇవ్వట్లేదు.
ఎందుకు కారణం ఏం చెప్తున్నారు?
కొత్త పెన్షన్ ఇవ్వలేదు, అవి ఇచ్చినప్పుడు పెడతామని చెప్తున్నారు.
దాదాపు రెండేళ్ళు గడిచింది కదా.
సదరం సర్టిఫికేట్ అన్ని కాగితాలు వచ్చినాయి. క్షణాల్లో అయితే తెచ్చుకున్నా. మళ్ళీ తెచ్చుకున్నాక కార్డు పుట్టలేదు అన్నారు. కార్డు వచ్చినాక హాస్పిటల్ మారవాలన్నారు. అవి మార్చినాక ఏడకొచ్చే మేడకు కూడా పని కాలేదు. మళ్ళీ ఇవాళ వచ్చింది.
మరోవైపు తక్కువ ధరకు బంగారం వస్తుందని ఆశపడ్డారు అమాయక మహిళలు. తక్కువ ధరకి బంగారం ఏ విధంగా వస్తుందో అని తెలుసుకోకుండానే 20 మంది చొప్పున ₹1 కోటి చెల్లించారు. తీరా మోసం జరిగిందని తెలిసిన తర్వాత జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకుంటున్నారు.
నా పేరు షేక్ గుల్జార్ సార్. మాది ప్రదకాకాని. మా ఇంటి దగ్గర అమ్మాయి సయ్యద్ జరీనా అనే అమ్మాయి గుల్జార్ తక్కువ ధరకి మనకి బంగారం ఇస్తాను అని చెప్పి చెప్తుంది. నంబూరు గ్రామస్తులు గద్దల మాధురి మనం ఇప్పుడు బయట కొనాలంటే 60,000 కదా, ఈ అమ్మాయి 30,000 రూపాయలకే ఇప్పిస్తానని చెప్తుంది. 30,000కి ఇస్తానని నీకు ఆడపిల్ల ఉంది కదా తీసుకో గుల్జార్ అని చెప్తే నేను వద్దు వద్దు అని చెప్పి 20 రోజులు ఆపాను సార్. జనవరి 25వ తారీఖు నేనేం చేశాను, 3 లక్షల రూపాయలు గద్దల మాధురికి కట్టాను. ఫిబ్రవరి 10వ తారీఖు నాకు 10 కాసులు బంగారం తీసుకొచ్చిస్తే నేనేం చేశానంటే, సరే ఎవరైనా ఉంటే చెప్పు గుల్జార్, ఆప్షన్లో బంగారం వచ్చిందని చెప్తే మా ఇంటి దగ్గర వాళ్ళకి, మా కుటుంబ సభ్యులకి ఎవరికైనా దగ్గర నుంచి 1,20,00,000 రూపాయలు నేను తీసుకొచ్చాను సార్. వాళ్ళ నాన్నగారు లింగాల సంగీతరావు గారు ఏమన్నారంటే, నీకేం లేదమ్మా, నాకు రిటైర్మెంట్ 6 నెలల్లో ఉంది, నా చెక్కు నా నోటు నీకు ఇస్తున్నాను, నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా అని చెప్పి అన్నారు సార్. అది మాకు న్యాయం జరగాలి సార్. ఆ అమ్మాయిని తీసుకొచ్చి లేదు మాకు న్యాయం జరగకపోతే మేము అందరం 20 మంది సూసైడ్ చేసుకొని చనిపోతాం సార్. ఇంకా దానికన్నా నేను చెప్పలేను సార్.
ఇప్పుడు ఆయన సంగీతరావు గారి మీద కేసు పెట్టారా మీరు?
ఏమి పెట్టాం సార్.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఇది జరుగుతూ మేము రోజు ఇప్పుడు మాకు ఏప్రిల్ నుంచి మా నెంబర్లు బ్లాక్ చేసేసింది సార్. ఏప్రిల్ నుంచి మేము నంబూరుకి వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, ఇక్కడ కాదమ్మా ఉంది, అక్కడ ఇబ్రహీంపట్నంలో ఉందని చెప్పి వాళ్ళు అక్కడ వాళ్ళ అత్త తరపులు చాలా మంచిగా మాట్లాడి ఇక్కడ కాదమ్మా అక్కడికి వెళ్ళిపోండి అంటే వాళ్ళ ఇబ్రహీంపట్నం వెళ్తే రాయలు తీసుకుని కొట్టడం, అక్కడున్న వాళ్ళందరికీ మీరు ఎంక్వైరీ చేసినా కూడా ఇంతే ఉండాలి సార్. ఇది మనిషి దగ్గర 5 లక్షలు చొప్పున తీసుకున్నారు సార్.
మనం అందరం ఒక కుటుంబంగా తీసుకున్నాము, కట్టాము సార్.
మొత్తం మా కుటుంబం సభ్యులు, మా ఇంటి పక్కన ఉన్నోళ్ళు, మా వాళ్ళు ఎవరండి?
వాళ్ళు ఎట్లా మీ పరిచయం? ఇప్పుడు డబ్బులు తీసుకున్న వాళ్ళు
మా బజార్లో సయ్యద్ జరీనా అనే అమ్మాయి నన్ను పరిచయం చేయించింది సార్ జనవరిలో.
మన ఊర్లే అందరూ.
ఏమని చెప్పింది పరిచయం చేసేప్పుడు?
పరిచయం చేసి ఏం చెప్పిందంటే తక్కువ బంగారం ఇప్పిస్తానని చెప్పి చెప్పిందండి. తక్కువ ధరకి బంగారం ఇప్పిస్తానని చెప్పి చెప్పింది.
ఒక రూపాయి వచ్చింది కానీ ఆశపడ్డాం సార్.
తక్కువ దగ్గర బంగారం వచ్చిందా బయట?
మాకు తెలియదు కదా సార్, ఆడోళ్ళకి అనేది మాకు తెలిసి మాకు తెలియక మేము తప్పు చేసేసాం. మేము చెప్తున్నాం కదా సార్. ఇప్పుడు బయట కొనాలంటే 60,000, నాకు పిల్ల 12 సంవత్సరాల అమ్మాయి ఉంది, సరే పిల్ల ఉంది కదా ఏదైనా తీసుకుందాంలే అని చెప్పి నేనేం చేశాను, ఆ తాకట్లో పెట్టాను.
ఒక రూపాయి వచ్చిందిలే అనుకున్నాం సార్.
నా ఇల్లు సీల్డ్. ఇప్పుడు నేను రోడ్డు మీద పడ్డాను, భర్త వదిలేశాడు, నేను తల్లి ఇంట్లో ఉంటున్నాను సార్. పిల్లలు ఒక చాట, తల్లి ఒక చాట, భర్త ఒక చాట ఉంటున్నాము.
మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన నల్లబర్లి పొగాకుకు వెంటనే డబ్బులు చెల్లించాలని, నల్లమడ వాగు గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూడ్చాలని నల్లమడ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
పొగాకు వేసి 3 నెలలు అవుతుంది మేము గవర్నమెంట్కి, ఇంతవరకు డబ్బులు పడలా. మాకు వ్యవసాయాలు స్టార్ట్ అయింది, మార్కెట్కి వేసుకున్నాం. మరి ఇంతవరకు డబ్బులు పడలేదు. మరి వ్యవసాయం రన్నింగ్ చేసుకోవాలంటే మరి డబ్బులు పడకపోతే మా పరిస్థితి ఏంది? రైతుల పరిస్థితి, చిన్న సన్నకారు రైతులంతా నలిగిపోతున్నారు. దీని నిమిత్తం
నిన్న కేంద్ర మంత్రి గారు రైతులందరికీ న్యాయం చేస్తాం, డబ్బులు ఇస్తాం, మేము ఇబ్బంది పడొద్దు అని చెప్తున్నాడు. మరి దానికి ఏమనాలా?
మరి ఇవ్వాలి కదండి, చెప్పే ఉపయోగం ఏంది? ఇవ్వాలి కదా. ఆ రోజు పొగాకు సరే ఏదో దయ వల్ల కొన్నారు, ఎంతో కొంత రైతుల ఆందోళన వల్ల. మరి కొన్నందుకు మేము సంతోషంగానే ఉండం ప్రభుత్వం ఎడ్ల, మేమేం దుర్బుద్ధితో తెలియము. కానీ డబ్బులు కూడా వేస్తే ఇంకా బాగా సంతోషపడతాం రైతు వారీగా. ఎందుకంటే వ్యవసాయం స్టార్ట్ అవుతుంది. మరి మేము పండిస్తేనే కదా దేశానికి పండిన రైతు లేనప్పుడు ఎందుకు ఇంకా అప్పుడు లక్షలు 2 లక్షలు 3 లక్షలు రావాలి ఒక్కొక్క రైతు దగ్గర. రైతుకి అప్పులోళ్ళు గతంలో అప్పులు చేసాము, అప్పులు చేస్తుంటే అప్పులు ఇవ్వట్లేదు. మరి డబ్బులు ఇస్తే ఈ పొగాకు డబ్బులు ఇస్తేనే మళ్ళీ అప్పులు ఇచ్చేది మాకు కొత్తగా. మరి పొగాకు గురించిన లేబర్కి ఇవ్వలేదు, చెక్కులు వేసిన వాళ్ళకి ఇవ్వలేదు. మరి రైతు బాధలో ఎవరు పట్టినట్టుకుంటుంది. మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆ రోజు అన్నీ మీకెందుకు, మీకు ఇమీడియట్గా అన్నీ చేసేస్తాం, ఏం ఇబ్బంది లేదు మీకు అని అన్నాడు. మరి ఇంతవరకు లేదు. మరి ఏంది పరిస్థితి?
ఎంత రావాలి అమౌంట్?
ఏమంటే నాకు 2 లక్షలు రావాలండి. 3 నెలలు అవుతుంది పొగాకేసి. నేను చిన్న రైతుని, ఏదో 5 ఎకరాలు పొలం వేసుకున్నాను. గవర్నమెంట్ పరంగా కొంటామంటే సంతోషంగా అమ్మాం. మరి 3 నెలలు అవుతుంది. మరి నేను ఇంక 4 ఎకరాలు పొలం చేసుకోవాలి. మరి చేసుకోవాలంటే వస్తేనేగా నాకు ఎవడు అప్పు ఇస్తాడు? గతంలో అప్పు ఉంది, ఇంకా 3-4 లక్షల రూపాయలు అప్పు ఉంది, ఇంకా పొగాకు ఉంది అమ్మాల్సింది, మండి అంతే ఉంది ఇంటికాడ. కొంత అమ్మాం గవర్నమెంట్ కొంటంటే, మరి అది అమ్మలేదు, మరి ఈ డబ్బులు రాలేదు, మరి అప్పులో ఇట్లేదు, ఏం చేయాలి? మరి భూమి కౌలుకు తీసుకున్నాం 4-5 ఎకరాలు. మరి ఆ 5 ఎకరాలకు పెట్టుబడి ఆడించి తెచ్చి పెట్టాలి. ఇప్పుడు మేము ఈ వస్తే రన్నింగ్ చేసుకుని ఇంకా ఏదో చిన్న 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 చిన్నగా ఒక్కసారి కాకపోయినా ఆ అప్పులు తీర్చుకుంటాం.
ఏంది ఇది?
నల్లమడ గెళ్ళు పడ్డాయండి. మొన్న వరద వచ్చింది, పూడుతామన్నారు, పూడవలేదు. ఆ పొలం అంతా దెబ్బతింది. మన అధికారులు అందరూ వచ్చారు, చూశారు. ఆ గెళ్ళు వెంటనే పూడిపిస్తామన్నారు. ఇంతవరకు ఏం పనులు మొదలు పెట్టలేదు. మళ్ళీ ఏదన్నా వరద వస్తే పంట పొలాలు దెబ్బతినిపోతున్నాయి. మరి అయాల ఏదో పరిహారం ఇస్తామన్నారు, ఇంతవరకు అవి కూడా ఏమీ ఇవ్వలేదు రైతులకి. మరి పంటలు ఈయన ఉండయి, అవి కూడా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్నాయి కూడా మరి ఏమి ఎంతవరకు నాకు పనికి వస్తాయో తెలియదు. ఆ గెళ్ళు మటుకు ఇంతవరకు పరిహారం తీసుకోలేదు. తారలో అటుకుండా వెళ్ళాలి, ఆ గెళ్ళు పోవడం లేదు. పొలం అంతా వ్యవసాయం కుంటుపడిపోతుంది వాటి వల్ల.
ప్రాంతం వరదలకి ప్రసిద్ధి చెందింది. వరదలు బాగు చేయడం కోసం 500 సీ వ్యాలీకి బాగు చేయాలని చెప్పి ఇంజనీర్ల కమిటీలు చెప్పారు. ఇంతవరకు బాగు చేయలేదు. ప్రతి ముఖ్యమంత్రి ప్రతి మంత్రి చెప్తున్నాడు, చేయట్లేదు. మళ్ళీ వరదలు వచ్చినాయి. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా గళ్ళు పూరుస్తామని కలెక్టర్ గారు, మంత్రులు గారు అందరూ చెప్పారు. మనం 3వ తారీఖు ఇక్కడ పిటిషన్ ఇచ్చాము, చేస్తామండి అన్నారు. ఇంతవరకు చేయలేదు. రెండోది ఏంటంటే పొగాకు వేశారు, నల్లబర్లి పొగాకు వేస్తే ఇంతవరకు కొన్నటువంటి మార్కెట్ ప్రైవేట్ వ్యాపారస్తులు కాదు, గవర్నమెంట్ 300 కోట్లు అలాట్ చేసింది. ఆ అలాట్ చేసినటువంటి డబ్బుల్లో మా దగ్గర కొన్న పొగాకు డబ్బులు ఏమైనా అడుగుతున్నారు వాళ్ళు. డబ్బులు లేవంటానికి వీల్లేదు, ఉన్నాయి అలాట్ చేశారు. అది ఒకటి. మూడోది ఏంటంటే గుంటూరు ఛానల్ అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి పేపర్ నిండా రాస్తున్నారు, రివ్యూ చేసామంటున్నారు. మనకు యాక్చువల్గా ఇంతవరకు భూమి కూడా సేకరించలేదు, కనీసం నోటిఫికేషన్ కూడా అన్ని గ్రామాలకి ఇవ్వలేదు. ఇది పూర్తి చేయమని అడగటానికి వచ్చాం. అట్లనే ఆర్ఎన్బి వాళ్ళు చిన్న చిన్న కల్వర్ట్లు ఉన్నాయి ఆ నల్లమడ వాగు దగ్గర, అవి కూడా పూర్తి చేయలేదు. ఈ మూడు విషయాల మీద
ఈ 2 ఏళ్ల నుంచి ఈ గవర్నమెంట్ వచ్చింది, మేమేదో అన్నీ చేసేస్తున్నాము, రైతులు కష్టాలు కూడా తొలగిపోతున్నాయి, ఇంకేం లేదు, మీరు అందరూ సంతోషంగా ఉండండి అని చెప్తున్నారు.
సంతోషంగా ఉండటానికి మేము కూడా రెడీయే చేస్తే. ఈ గవర్నమెంట్ కాదు, ఏ బ్రిటిష్ వాడి దగ్గర నుంచి చెబుతున్నారు. ఈ చెప్పేది ఈ సమస్యలన్నీ కూడా ఏ గవర్నమెంట్ పరిష్కరించలేదు. అందువల్ల పరిష్కరించమని ప్రతి గవర్నమెంట్ని అడుగుతున్నాం. మేము అంత సంతోషంగా ఉండటానికి మేము రెడీ. వాళ్ళు ఇవ్వాలిగా, డబ్బులు ఇవ్వాలిగా,
కానీ కొల్లా మోహన్ గారు మాత్రం పాపం రోజు కష్టపడి పెదనందిపాడు నుంచి కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారు. ఏ సమస్య కూడా ఒక
పరిష్కరించాలి కదా. ఇప్పుడు గుంటూరు ఛానల్ ఇస్తామన్నారు, అయిపోయిందన్నారు, ఇప్పుడు శాంక్షన్ చేసామన్నారు. భూమి సేకరించాలి కదా, ఫుడ్ ఆ రైతులకి డబ్బులు ఇవ్వాలిగా ముందు. వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. ఆ పర్చూరు ప్రాంతానికి నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎట్లా అవుతుంది? 5 సంవత్సరాలు గడిచిపోతుంది, తెల్లారుతుంటుంది, పొద్దుపోతుంటుంది, వీళ్ళు పోతారు, కొత్త వాళ్ళు వస్తారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తే మళ్ళీ మేము చేస్తాం, మాకు తెలియదు పాత సంగతి అంటారు.
పత్తిపాడు ఎమ్మెల్యే గారు అన్నీ తెలుసు కదా, కలెక్టర్ కూడా చేశాడు.
పత్తిపాటి ఎమ్మెల్యే ఆయనకు తెలుసు, నేను 6 నెలల్లో పూర్తి చేయకపోతే నన్ను అడగండి అన్నాడు. ఇది అవుద్దా అని అడిగితే ఇంకా అది కూడా చేయలేదు, ఇంకా ఎమ్మెల్యే ఎందుకైనా అన్నాడు. కావాలంటే రికార్డు ఉంది, వీడియో కూడా ఉంది. అందువల్ల వాళ్ళ పరిధిలో లేదు. స్వయానా హోమ్ మినిస్టర్ సుచరిత గారు నేనండి పూర్తి చేస్తానని అంది. సుచరిత గారితో జగన్ గారు పత్తిపాడులో జనవరి 1వ తారీఖున నేను పూర్తి చేస్తాను అన్నాడు. ఇప్పుడు పార్టీలు అట్ట పెట్టండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు హామీ ఇస్తున్నారు. మాకు కావాల్సింది హామీలు కావాలి కాదుగా, పని కావాలా.